ఎప్పుడైతే మన కాన్షియస్ ఎంతవరకు అయితే డిఫైల్ అయి ఉంటుందో, ఎంతవరకు అయితే మన కాన్షియస్ మన మీద నేరారోపణ చేస్తూ ఉంటుందో, అప్పటి వరకు మనం వెళ్ళి దేవుణ్ణి కాన్ఫిడెంట్గా అడగలేకపోతున్నాం. మనం దేవుని దగ్గర కాన్ఫిడెంట్గా అడగలేకపోతున్నాం. ఆర్థిక విషయంలో అంటే ఫైనాన్సెస్ విషయంలో కూడా నువ్వు వెళ్ళి ప్రభా నన్ను ఇంతగా నువ్వు దీవించగలవు, నాకు ఇవ్వగలవు అని ఈరోజు నువ్వు ఎందుకు అడగలేకపోతున్నావు అంటే నీలో ఉన్న ఆ సిన్ కాన్షియస్, గిల్ట్ కాన్షియస్ వలన, నీలో ఉన్న ఆ పాప స్వభావం వలన, నీలో ఆ షేమ్ అంటే నేను అర్హుడనా, నేను నేను పాపిని కదా, దేవుడు నాకు ఇస్తాడా, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడా అని నీలో ఒక సందేహం ఉంటుందంట. సో ఆ సందేహము వలన నువ్వు విశ్వాసము నీలో నీకు అంత విశ్వాసం రావట్లేదు దేవుని దగ్గర వెళ్ళి అడగడానికి. ఆ విశ్వాసం నీలో ఉండట్లేదు. ఆ దేవుణ్ణి అడగాలంటే నీకు అంత కాన్ఫిడెన్స్ రావట్లేదు. అందుకే దేవుడు నీవు ఆజ్ఞలను అంటే నా మాటను నువ్వు వింటున్నావు, నా మాటల ప్రకారం నువ్వు జీవిస్తున్నావు కాబట్టి ఇప్పుడు నువ్వేం అడిగినా నేను నీకు ఇస్తా అని దేవుని వాక్యం సెలవిస్తున్నాడు. సో నువ్వు ఎప్పుడైతే మరి నీ కాన్షియస్ ప్యూరిఫై అవుతుందో, క్లియర్ కాన్షియస్ ఎప్పుడైతే నీకు ఉంటుందో, అప్పుడు నువ్వు దేవుని దగ్గర ధైర్యంగా వెళ్ళి నువ్వు అడగగలవు. నువ్వు ఎప్పుడైతే మరి ఆ యొక్క మనసుతో అంటే క్లియర్ కాన్షియస్ విత్ ఫెయిత్, మరి ఓన్లీ ఫెయిత్ ఉండి విశ్వాసము, ఇక్కడ ఆరో అధ్యాయంలో ఏమని చెప్పాడు జేమ్స్ చాప్టర్లో మరి మొదటి అధ్యాయము ఆరో వచనంలో విశ్వాసముతో అడగవలెను అని అనుంది. సో విశ్వాసం ఒక్కటే ఉంటే సరిపోతుందా? కాదు. విశ్వాసంతో పాటు మనకు ఒక క్లియర్ కాన్షియస్ కూడా ఉండి దేవుని అడిగినట్లయితే ఆ క్లియర్ కాన్షియస్లో మరి దేవుడు మరి నువ్వు ఎంత గొప్పగా నిన్ను ఆశీర్వదించగలడు అనేది మనము ఆ దేవుని నుంచి ఎందుకు ఆశించట్లేదు, గొప్ప వాటిని మనం ఎందుకు ఆశించలేకపోతున్నాం అంటే మన కాన్షియస్ ఎప్పుడు కూడా సిన్ కాన్షియస్లో ఉండడం ద్వారా, గిల్ట్లో ఉండడం ద్వారా, మనం షేమ్లో ఉండడం ద్వారా, మరి ఈ మనం ఎప్పుడు చూసినా సిన్ కాన్షియస్లో ఉండడం ద్వారా పెద్ద పెద్దవి ఆలోచించలేకపోతున్నాం, పెద్ద పెద్దవి అడగలేకపోతున్నాం, పెద్ద పెద్దవి ఊహించలేకపోతున్నాం. ఇగో ఇంత చేయగలడు నా దేవుడు అని అని కూడా మనం ఆలోచించలేకపోతున్నాం. సో నువ్వు నీ ఆలోచనను బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ఎంత ఆలోచించగలవు అనే దాన్ని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు కదా. సో నువ్వు ఎంత ఆలోచించగలుగుతున్నావు, ఈరోజు దేవుడు నీకు ఎంత చేయగలడని నువ్వు ఆలోచిస్తావో అంతవరకే దేవుడు నిన్ను ఆశీర్వదించగలడు. సో అందుకనే మనము మన మైండ్ని రెన్యూ చేసుకోవాలి. దేవుడు ఏం చెప్తున్నాడంటే మనలో ఒక సిన్ కాన్షియస్ ఉంది కాబట్టి బై బర్త్ మనలో ఆ గిల్ట్, ఆ షేమ్, ఆ కండెమినేషన్ అనేది మన శరీరంలో ఉంది. మనం ఎప్పుడు కూడా ఒకరు మనల్ని ఖండిస్తేనే మనము ఖండింపబడము. కొన్నిసార్లు మనల్ని మనమే ఖండించుకుంటాం, మనల్ని మనమే తక్కువగా చూసుకుంటాం, మనల్ని మనమే తగ్గించుకుంటాం. సో మన తలంపులలోనే మనము ఖండించుకుంటుంటాం మనల్ని మనం. సో ఇలాంటి స్వభావం ఎందుకు వచ్చింది అని అంటే మన యొక్క మన యొక్క పితరుల ద్వారా, అంటే మన యొక్క జనరేషన్స్, అంటే మనకు మన పితరుల నుంచి అలా ఉంది, మన మనం పెరిగిన ఎన్విరాన్మెంట్ని బట్టి కూడా మన తలంపులు అలా అయిపోయాయి. మనం ఒకవేళ మిడిల్ క్లాస్లో జన్మించామనుకోండి సపోజ్, ఆ మిడిల్ మిడిల్ క్లాస్ మెంటాలిటీయే ఉంటుంది కదా మనకి. సో దేవుడు ఏమన్నాడు, మిడిల్ క్లాస్లో పుట్టినప్పటికీ కూడా నువ్వు దేవుడు ఎంత చేయగలడని నువ్వు నీ మైండ్ని రెన్యూ చేసుకోవాలి వాక్యము ద్వారా. సో మనము వాక్యము చదివినప్పుడు దేవుడు ఎంత గొప్ప కార్యాలు ఒక్కొక్కరికి ఎలా బ్లెస్ చేశాడు, ఏ విధంగా ఒకరిని ఆశీర్వదించాడు అని మనం వాక్యంలో చదివినప్పుడు మనకు విశ్వాసం వస్తుందంట. మన మైండ్ని రెన్యూ చేసుకుంటాం వర్డ్ ఆఫ్ గాడ్ ద్వారా. సో ఇది మన సామర్థ్యం కాదండి, ఇది మన స్వా సామర్థ్యం కాదు. ఇప్పుడు దావీదు మహారాజు మొదటి నుంచి రాజు కాదు కదండి, ఆయన గొర్రెల కాపరి అయినప్పటికీ కూడా దేవుడు ఏం చేశాడు, దావీదు మహారాజుని అభిషేకించి ఆయనను రాజుగా చేశాడు కదా. సో ఇప్పుడు నువ్వు ఏమై ఉన్నావు, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు, ఏ కుటుంబంలో పుట్టావు, మరి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టావా, మరి బీద కుటుంబంలో పుట్టావా, మరి గొప్ప కుటుంబంలో పుట్టావా, అది కాదండి మనకు కావాల్సింది. దేవుడు ఎంత చేయగలడు అనుకో, నువ్వెంతగా దేవుడు నిన్ను ఆశీర్వదించాలని నువ్వు అనుకుంటున్నావో అంతగా దేవుడు ఆశీర్వదించగలడు. ఆయనకు ఆశీర్వదించే సామర్థ్యం ఆయనకుంది. ఆయనకు నువ్వు ఊహి నువ్వు ఎంత ఊహించగలుగుతావో అంత ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. సో మన ఊహలు ఈరోజు నువ్వు ఎంతగా నీ నీ గురించి నువ్వు ఊహించుకుంటున్నావు, నీ గురించి దేవుడు ఎంత చేయాలనుకు ఎంత చేయగలడని నువ్వు ఊహించుకుంటున్నావో దేవుడు అంత చేయగలడు. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో మనము మన మైండ్ అనేది మనం రెన్యూ చేసుకోవాలి వర్డ్ ఆఫ్ గాడ్ తోటి.